నమస్తే, welcome to People T V News. లాలాపేటకు చెందిన సతీష్ అనే వ్యక్తి సోమవారం ఉదయం లాలాపేటలోని అయ్యప్ప స్వామి దేవాలయం మీదుగా నడుచుకుంటూ వెళ్తుండగా రోడ్డు మార్గంలో రెండు లక్షల రూపాయలు కనబడ్డాయి. వెంటనే స్థానిక కాంగ్రెస్ నాయకుడు కిషోర్ యాదవ్ కు సమాచారం అందజేసి ఆయన సహాయంతో లాలాగూడ పోలీసులను సంప్రదించి సదరు రెండు లక్షల రూపాయలు పోలీసులకు అప్పగించి తన నిజాయితీ చాటుకున్నాడు. ఈ సందర్భంగా పోలీసులు సతీష్, కిషోర్ యాదవ్ ను అభినందించారు.
ఫోటో తీరా వీడియో?
ఇక్కడ నుంచి ఇక్కడ సార్, సార్ నువ్వు కూడా.
ఫోటో తీరా వీడియో?
ఇక్కడ నుంచి ఇక్కడ సార్, సార్ నువ్వు కూడా.